డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం గ్రామ ఇలవేల్పు శ్రీ లంక తల్లమ్మ అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా సారె కార్యక్రమం నిర్వహించారు. ముమ్మిడివరం చుట్టుపక్కల గ్రామాల నుండి మహిళలు అధిక సంఖ్య పాల్గొని అమ్మవారికి సారె సమర్పించి ముడుపులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో సమరసత సేవా సమితి ధర్మ ప్రచారకులు బొంతు కనకారావు కార్యక్రమం నిర్వహించగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓకేనా? జై శ్రీరామ్. నా పేరు గణేల బ్రహ్మానందం. ఈ అమ్మవారి ఉత్సవ కమిటీ నిర్వాహకం చేస్తుంటాం. 10 సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆషాఢ సార్లు పెడుతున్నారు ప్రజలందరూ. అమ్మవారి శాంతి కలిగితే గ్రామానికి కూడా మంచిదనే ఉద్దేశంతో అందరూ ఆడపడుచులు, బిల్లవారు ఆడపడుచు, పోల్చేటారు కోడలుగా చెప్పుకుంటారు. ఇవన్నీ వాళ్ళ ఇంటి ముందుగా వాళ్ళ ద్వారా ఈ సారి నిర్వహించి తర్వాత ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సల్లుడి పానకాలు ఇస్తూ ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారికి ప్రత్యేక మంచి పేరు ఉంది. ముమ్మిడివరంలో ఏం చేస్తున్న దేశ దేశాల ప్రఖ్యాతి శ్రీ బాలేశ్వరుడు వారు ఈ అమ్మవారి తీర్థానికి వచ్చే శ్రీకృష్ణుడి ఫోటో తీసుకుని తపస్సు చేసి ప్రారంభించారు. అటువంటి ప్రసిద్ధి ప్రఖ్యాతిగాంచిన అమ్మవారు మొత్తం ముమ్మిడివరంలో ఉన్న అన్ని కులాల, వర్గాల, మతాలు కూడా సంబరాలు చేసుకుంటాయి. వారి శాంతి, వ్యవసాయాలు కానీ భూములు కానీ అన్ని బాగుండాలనే ఉద్దేశంతో అందరూ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఆడపడుచులు అందరూ కూడా కంపల్సరీగా వస్తారు. ఇది ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని ఈ సంవత్సరం కమిటీ నిర్వహించడం జరిగింది.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు మట్టపర్తి సిరి. ఈరోజు ముమ్మిడివరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే, మా గ్రామ దేవత శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి ఆషాఢం సారే సమర్పిస్తున్నాము. ఇప్పటి వరకు మనకి మన ఇంటి ఆడపడుచుకి సారి సమర్పించడం వరకే తెలుసు. కానీ ఈ రోజు మన ఆడపడుచు అయినటువంటి శ్రీ శ్రీ లంకతల్లమ్మ వారికి గ్రామ గ్రామాన ఈ రోజు మరి సారీ సమర్పించడం జరిగింది. కాబట్టి అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో సిద్ధించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. నా పేరు కనకారావు. నేను ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రసారగా పనిచేస్తున్నాను. ఈ గత నెల రోజుల నుంచి ఈ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సమరసతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా చాలా ఊరు వాడా కూడా ఒక పండగ వాతావరణంలో ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమంగా తలంచి ఈ అమ్మవార్లకి ఆషాఢం సారే అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతిరోజు కూడా ఈ గ్రామ గ్రామాన కూడా ఉన్నటువంటి అమ్మవార్లకు ఈ ఊరు ఆడపడుచులందరూ కూడా తమ ఆడపడుచుగా భావిస్తూ అమ్మవార్లకు సారి సమర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ ముమ్మిడివరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి చివరిసారిగా ఇక్కడ అమ్మ శ్రీ శ్రీ లంకతల్లమ్మ తల్లికి ఆషాఢం సారి సమర్పించడం జరుగుతుంది. ఈ రోజు చివరి రోజు కాబట్టి ఊరు ఊర్ల నుండి కూడా అనేక మంది ఆడపడుచులు వచ్చి ఈ రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించారు. దాంట్లో భాగంగా సనువుడి, పానకం, వడపప్పు, పసుపు, కుంకుమ, చీర, జాకెట్, గాజులు ఇవన్నీ సమర్పించడం వలన ప్రతి స్త్రీకి కూడా, ప్రతి ముత్తైదువుకు తమ సౌభాగ్యం వర్ధిల్లుతుందని, అలాగే తమ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారని, ఈ ఊరు క్షేమంగా ఉంటుందని, అలాగే పాడి పంటలు చాలా సస్యశ్యామలంగా వృద్ధి చెందుతాయని, అలాగే ఏ విధమైనటువంటి రోగాలు కూడా ప్రబలకుండా అమ్మ కాపాడుతుందని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ రోజు వేలాదిగా ప్రజలు తరలివచ్చి ఈ అమ్మవారికి సారి సమర్పిస్తున్నారు. ఈ వేళ చాలా అద్భుతంగా అందరూ కూడా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా ఈ అమ్మవారికి సారి సమర్పిస్తున్నారు. ఇది సమరసత సేవా ఫౌండేషన్ ప్రారంభించి ఇప్పటికి 8 సంవత్సరాలు అయింది. దీంట్లో ఈ నెల రోజుల నుంచి చేస్తూ ఈ రోజు చివరి రోజు అవడం వలన ఇక్కడికి అమ్మవారికి సారి తీసుకుని వచ్చి సమర్పించడం జరిగింది. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమరసత సేవా ఫౌండేషన్ తరపున ఈ గ్రామ గ్రామాల్లో ఈ సారి సమర్పించినటువంటి అందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.